కీర్తనల గ్రంథం నూట ముప్పై ఎనిమిదవ కీర్తన నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను నీ నామంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసియున్నావు నీ వాత్సల్యమును బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించెదను నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి నా ప్రాణములో పుట్టించి నన్ను ధైర్యపరిచితివి యహోవా భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదరు యహోవా మహాప్రభావము గలవాడని వారు యహోవా మార్గములను గూర్చి గానము చేసేదరు యహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును నేను ఆపదలలో చిక్కుబడి యున్నను నీవు నన్ను బ్రతికించెదవు నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు నీ కూడి చేయి నన్ను రక్షించును యహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును యహోవా నీ కృప నిరంతరముండును చేతి కార్యములను విడిచిపెట్టకుము